Hello everyone, welcome to RK tutorial. Friends, AP Grama/Ward Sachivalayam మూడవ నోటిఫికేషన్లో భాగంగా విడుదలైన యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అఫీషియల్ అప్డేట్ అండి. ఈ నెల 31 లోపే మీరు ఉద్యోగంలో ఉంటారండి. ఓకేనా? ఆల్మోస్ట్ ఇంకొక 15 డేస్లో అన్నట్లు, అంతే సింపుల్. ఓకేనా? మరి ఈ నెల 15 లోపు 15వ తారీఖు రిజల్ట్ కూడా ప్రకటిస్తామన్నట్లుగా ప్రకటించడం అయితే జరిగింది. చాలా అంటే చాలా ఫాస్ట్గా మరి రిక్రూట్మెంట్ అయితే కంప్లీట్ చేసినట్లుగానే తెలుస్తుంది. అప్లై చేసినప్పుడే వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేయడం అయితే జరిగిందండి. జస్ట్ మళ్ళీ ఉద్యోగంలో చేరే ముందు ఎవరైతే మెరిట్ లిస్ట్లో పేరు వస్తుందో వారికి జస్ట్ సర్టిఫికెట్ చూస్తారంతే, సింపుల్, ఇక ఏముండదు. సో తర్వాత మీకు ఆఫర్ లెటర్స్ ఇస్తారు, ఉద్యోగంలో జాయిన్ అవ్వడం అయితే జరుగుతుంది. చాలామంది అభ్యర్థులు మూడవ నోటిఫికేషన్, రెగ్యులర్ నోటిఫికేషన్ చాలామంది అడుగుతున్నారు. సో దానిపైన అయితే ఎలాంటి అప్డేట్ అయితే రావడం లేదండి. మరి సంక్రాంతి వరకు, సంక్రాంతి కంటే గత ఈ 2-3 రోజుల్లో ఏమైనా అప్డేట్ వస్తే రావచ్చండి, డిఎస్సికి సంబంధించి ప్లస్ సచివాలయంకి సంబంధించి, అంతే తప్ప ఇక ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు మన దగ్గర కూడా. ఓకేనా? ఏమైనా వస్తే తప్పకుండా తెలియజేస్తాను. హే గాయ్స్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎనీ ఫుల్ కోర్స్, గ్రూప్ 2 కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం 399 రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ 6 నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ 99 రూపాయలకే 50,000 క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి 1 ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ 30 నుంచి జనవరి 17 వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్స్ కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదావకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you. So guys, Gopalakrishna Dwivedi IAS గారు మరి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. Government of Andhra Pradesh animal husbandry department, animal husbandry and dairy development department. So it is to inform all the candidates the village Animal Husbandry Assistant exam conducted on 31st 12 2023. That will we are making all efforts to declare the results before 15 అండి. 15 లోపే రావచ్చు, 15వ తారీఖు లేదా ఆ లోపు కూడా రావచ్చండి. ఓకేనా? Joining of the successful candidates after document verification will be completed by ఎప్పుడండి? 31st, ఈ నెల 31వ తారీఖే మీరు జాబ్లో ఉంటారండి. అందరూ కూడా గమనించాలి, ఎంత ఫాస్ట్ రిక్రూట్మెంట్ అంటే అంత ఫాస్ట్ రిక్రూట్మెంట్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరిగింది సక్సెస్ఫుల్గా. అదేవిధంగా మరి ఏపీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి 14,000 ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ని ఇదే విధంగా చేపట్టాలి, నోటిఫికేషన్ ఇచ్చి అని చెప్పేసి అభ్యర్థులైతే సో కోరడం అయితే జరుగుతుందండి. ఓకే, చూద్దాం మరి ఏం చేస్తారు ఏంటి అనేది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.